అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పైన ముఖ్యమైన అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే గుడ్ న్యూస్, ఉద్యోగులకు డిఏ పెంపు, జీతం ఎంత పెరుగుతుందో అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ఇది. ఇక ప్రభుత్వం హోలీ పండుగకు ముందే డిఏ పెంచాలని ఇక నిర్ణయించినట్టు తెలుస్తుంది. రెండు శాతం మేర డిఏ పెంపునకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లు ఆయా వర్గాల నుంచి చర్చ అయితే జరుగుతుందన్నమాట. అయితే ప్రభుత్వ నిర్ణయంతో దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ రెండు కోట్లకు పైగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు కూడా లబ్ధి అయితే చేకూరనుందన్నమాట. అయితే ఇది ఇలా ఉండగా ఇక హోలీ పండుగకు ముందే మనకందరికీ కూడా ప్రతి సంవత్సరం జనవరిలో ఇక జూలై నుండి రెండు సంవత్సరాలకు ఇక రెండు డిఎల్లు కూడా పెంచుతుందన్నమాట. ప్రతి ఏటా జనవరిలో కూడా సంబంధించిన డిఏ పెంపు సమయంలో ప్రకటిస్తుంది. జూలై నెలకు సంబంధించి డిఏ పెంపు దీపావళికి సమయంలో లేదా నవంబర్లో ఇక ప్రకటిస్తారు. కానీ ఏడాదికి హోలీ పండుగకు ముందే ఫిబ్రవరి నెలలో డిఏ పెంపు ప్రకటించే ఛాన్స్ ఉందని తెలుస్తుందన్నమాట. అయితే ఇటీవల డిఏ ఎంత పెంచారనేది ఈ వీడియోలో తెలుసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెలలో హోలీకి సందర్భంగా డిఏను నలభై ఆరు శాతం నుంచి యాభై శాతానికి పెంచిందనమాట. అయితే ప్రభుత్వం ఇక ఆ తర్వాత అక్టోబర్ మళ్ళీ ఇక మూడు శాతం పెంపు ప్రకటించిందనమాట కేంద్రంలో. ఈ క్రమంలో ప్రస్తుతం డిఏ యాభై మూడు శాతంగా ఉందన్నమాట. ఇప్పుడు రెండు శాతం డిఏ పెంపు ఉంటుందన్నమాట. వార్తలు వస్తున్నాయి. క్రమంలో డిఏ దాదాపు యాభై ఐదు శాతం పెరుగుతుందన్నమాట. డిఏ పెంపు వల్ల ఉద్యోగులకు ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతుందన్నమాట. పైగా పండుగ సమయంలో పెంచడం ద్వారా ఉద్యోగులకు ఇక ఆసరాగా ఉంటుంది. దీంతో ఉద్యోగులకు పండుగ సమయంలో కుటుంబంలో కూడా ఆనందంగా గడిపే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఇదే పండుగ సమయాల్లో డిఏ పంచడానికి కూడా గల కారణం చెప్పవచ్చు. ఇక జీతం ఎంత పెరుగుతుందంటే దాదాపు పద్దెనిమిది వేలు బేసిక్ పే ఉన్నట్లు అయితే ఉద్యోగి జీతం మూడు వందల ఇక అరవై రూపాయలు పెరుగుతుంది. అదే డిఏ మూడు శాతం పెంచితే ఇక ఐదు వందల నలభై శాతం అంటే ఐదు వే ఐదు వందల నలభై రూపాయలు మేర ఉద్యోగి జీతం అయితే పెరగనుందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. ఎందుకంటే ఉద్యోగులకు కూడా అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ప్రభుత్వ ఉద్యోగులందరికీ హోలీ పండుగకు ముందే పెన్షనర్లకు కూడా దాదాపు యాభై ఐదు శాతం డిఏను ఉద్యోగులకు ఇక పెంచినట్లు అధికారికంగా ప్రకటన కూడా విడుదల చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇక పండుగ ముందుకే మనకు అందరికీ కూడా అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి దాదాపు అన్ని అందరు ఉద్యోగులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.